Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ పప్పును చూపించబోతున్నానండి. ఈ పప్పు రైస్లో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుంది. ఎప్పుడు చిక్కుడుకాయతో ఫ్రై కానీ కర్రీ కానీ చేసి ఉంటారు కదా, ఒక్కసారి ఇలా పప్పులో వేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని చూసేద్దామా? ఒక గిన్నె తీసుకొని అందులో పావు కప్పు కందిపప్పును వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని వాటర్ వేసుకొని ఒకసారి వాష్ చేసుకుందాం. పప్పుని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పప్పుని నాననివ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. కుక్కర్ గిన్నె వేడవగానే అందులో 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులో 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ మెంతులను కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ పోపు మొత్తం మంచిగా వేగింది కదా, ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే 2 పచ్చిమిర్చిలను వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ మరి కొద్దిసేపు వేగనివ్వాలి. అండి ఆనియన్స్ ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న చిక్కుడుకాయని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి. చిక్కుడుకాయని ఆనియన్స్ మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగే ఒక 2 నిమిషాలు ఆయిల్లోనే మగ్గనివ్వాలి. చిక్కుడుకాయ 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో పొడిగా కట్ చేసుకున్న 2 టమాటోలను వేసుకోవాలి. వీటితో పాటు 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టమాటోలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారము వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, టమాటో చిక్కుడుకాయ మనకు మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కందిపప్పును నానబెట్టుకున్నాం కదా, కందిపప్పును వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి. కందిపప్పును వేసుకున్నాక అలాగే వదిలేయొద్దండి, మళ్ళీ ఒకసారి పప్పునంతా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ కందిపప్పు మునిగేటట్టు మరి కాస్త వాటర్ని యాడ్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి ఈ పప్పును 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
2 విజిల్స్ వచ్చాయండి. 2 విజిల్స్ తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, పప్పు చిక్కుడుగా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికితే బాగోదండి. ఇలా కొద్దిగా పలుకు పలుకుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. అంతే అండి, చిక్కుడుకాయ పప్పు రెడీ. చాలా సింపుల్గా ఈజీగా ఈ పప్పును చేసేసుకోవచ్చు కదా. చిక్కుడుకాయతో ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా ఒక్కొక్కసారి డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, అందరికీ కూడా నచ్చుతుంది. ఈ పప్పు రైస్లో అయినా, చపాతీలో అయినా, పుల్కాలో అయినా చాలా రుచిగా ఉంటుంది. లంచ్ బాక్స్లో అయినా లేదా లంచ్ టైంలో అయినా డిన్నర్ టైంలో అయినా మనకు ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైనా రెసిపీ కావాలంటే డెఫినెట్గా ఇలాంటి రెసిపీలను ట్రై చేయండి. మనకు త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతేకాదు, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.